Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ అయితే నా నైట్ టు మార్నింగ్ రొటీన్ మీతో షేర్ చేసుకుందామని అనుకుంటున్నా. సో ఇక్కడ ఫ్రైడే నైట్ నుంచి వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా చాలామంది కామెంట్ చేస్తూ ఉన్నారు కదా, మీ వారు ఏం చేస్తారనేసి. సో అందరికీ కూడా క్లియర్గా చెప్దామని ఇంకా ఫ్రైడే నైట్ నుంచి వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఇంక ఇక్కడ ఏంటంటే ఫ్రైడే రోజు మాకు ఇన్స్టిట్యూట్ ఉంటుంది అనమాట. సో మా వారు వచ్చేసి కీబోర్డ్ అండ్ గిటార్ అయితే నేర్పిస్తారండి పిల్లలకి. మ్యూజిక్ ఫీల్డ్లో ఉన్నారు ఆయన అయితే. సో స్కూల్లో కూడా మ్యూజిక్ టీచర్గానే వర్క్ చేస్తున్నారు. ఆయనకి ఇది ప్రొఫెషన్ అనమాట. సో ఇంట్లో కూడా ఇలా సైడ్గా ఇన్స్టిట్యూట్ లాగా అయితే రన్ చేస్తున్నారండి. ఇది మేము ఇన్స్టిట్యూట్ కమ్ హౌస్ లాగా మెయింటైన్ చేద్దాం అనేసి ఇలా పెద్ద ఇల్లు అయితే తీసుకున్నాం అనమాట. ఇంతకు ముందు అయితే వన్ బిహెచ్కేలోనే ఉన్నాము. ఇంక ఇలా కలిపి పెడదాము, క్లాసెస్ తీసుకుందామని అనుకున్నప్పుడు ఏంటంటే టూ బిహెచ్కేకి షిఫ్ట్ అయ్యాము. ఇంటికి వచ్చి కూడా దాదాపు త్రీ ఇయర్స్ అయిపోతుంది. ఇంక ఇలా అనమాట. రూమ్ అయితే చూసారు కదా ఎలా ఉందో. క్లాసెస్ అయిపోయిన తర్వాత ఇల్లు పరిస్థితి అయితే ఇలా ఉంటుందండి. సో డైలీ మళ్ళీ నేను వాళ్ళు వెళ్ళిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకొని ఈ రూము, హాలు అన్నీ సర్దుకుంటూ ఉంటానన్నమాట. సో ఇలా వారానికి మూడు రోజులైతే ఇంట్లో క్లాసెస్ జరుగుతూ ఉంటాయండి. వెడ్నెస్డే రోజు, ఫ్రైడే రోజు, సండే రోజు అనమాట. ఈ మూడు రోజులు కూడా పిల్లలు వస్తూ పోతూ ఉంటారు. ఇన్స్టిట్యూట్కి వచ్చిన పిల్లలు ఏమైనా స్పెషల్గా నేర్చుకోవాలంటే సాంగ్స్ అడుగుతూ ఉంటారనమాట, మూవీ సాంగ్స్. సో ఆ నోట్స్ అనమాట ఇది ఇక్కడ రాశారు మా హస్బెండ్ అయితే. సో ఆ సాంగ్ ఎవరెవరైతే నేర్చుకుంటారో వాళ్ళందరూ కూడా నోట్ చేసుకుని ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటారు. ఈ రూమ్ కూడా నేను ఎప్పుడు చూపించలేదు కదండి మీకు. సో ఇలా ఉంటుంది అనమాట. ఈ రూమ్లో ఏంటంటే మనకి సంబంధించినవి ఏమి ఉండవు. స్పెషల్గా ఇది మా వారిది అనమాట. ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ ఎక్కువ ఉంటూ ఉంటాయి, బుక్స్ అవన్నీ ఉంటాయి అన్నమాట. ఇంకా ఇలా ఉంటుంది. ఇవతల సైడ్ ఏంటంటే keyboard stands, stools, keyboard bags ఇవన్నీ కూడా ఇక్కడే ఉంటాయి. ఇంకా ఈ రూమ్ అయితే అలా యూజ్ చేసుకుంటూ ఉన్నాము. కమర్షియల్గా బయట ట్రై చేద్దామని అనుకుంటే ఒక థర్టీ కే వరకు రెంట్ అయితే ఉందన్నమాట. సో అక్కడ ఇక్కడ కూడా మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది అనేసి ప్రజెంట్ అయితే ఇలా రెండు కలిపి మెయింటైన్ చేసుకుంటూ ఉన్నాము. సో త్వరలో అన్నీ కలిసి బాగుంటే కమర్షియల్గానే వేరే చోట ఇన్స్టిట్యూట్ అయితే స్టార్ట్ చేద్దామని అనుకుంటున్నాము. టైం వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీన్ అవుతుందండి. అంటే నైట్ క్లాసెస్ అయ్యేసరికి అంత టైం అయితే అవుతుందన్నమాట. ఇంక ఇక్కడ మొత్తం సర్దేసి ఈ రూమ్ అంతా కూడా ఊడవడం అయితే కంప్లీట్ అయిపోయింది. సో సర్దుకున్న తర్వాత అయితే ఇలా ఉంటుంది. స్టూల్స్ అవన్నీ కూడా కార్నర్కి పెట్టేసుకుంటాను, ఒకదాని మీద ఒకటి పెట్టేసి. తర్వాత కీబోర్డ్స్ అన్ని ప్యాక్ చేసి బ్యాగ్లో పెట్టేసుకుంటాను. సో స్పేస్ లేకపోతే ఏంటంటే ఇలా సైడ్కి పెట్టేసుకుంటాను అనమాట, స్టూల్స్ పెట్టేసుకుని ఇలా అనమాట. ఇంకా కీబోర్డ్స్ పెట్టుకోవడానికి ఏంటంటే స్పెషల్గా మనకి స్టాండ్స్ లాంటివి వస్తూ ఉంటాయి. ఇంకా అవన్నీ అయితే ఎక్కువ లేవన్నమాట, మా దగ్గర ఒకటే ఉంది. సో అలా స్టూల్స్ వేసి మేనేజ్ చేస్తూ ఉన్నాము. ఇంకా మొత్తం సర్దడం అయితే కంప్లీట్ అయిపోయింది. అంటే బెడ్ కూడా ఇందాక వీడియోలో చూసే ఉంటారు కదా, ఇటువైపు అయితే వేసేసుకుంటూ ఉంటాము క్లాసెస్ జరిగినప్పుడు. సో పిల్లలు వచ్చినప్పుడు ఏంటంటే అక్కడ బెడ్ మీద కూడా కొంతమంది కూర్చుని ఉంటారనమాట. అంటే స్విచ్ బోర్డు ఎక్కడ అనుకూలంగా ఉంటే అక్కడ కీబోర్డ్ ప్లే చేయడానికి ఏంటంటే స్విచ్ బోర్డు అవసరం కదా, ఇంకా అలా దానికి కన్వీనియంట్గా అనమాట. ఇంకా అలా అండి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవడం కంప్లీట్ అయింది.
చూసారు కదా, సో క్లాసెస్ ఉన్నప్పుడు లేనప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అనేది. ఇంక ఇక్కడ మా పాపకైతే హోంవర్క్ రాపిస్తూ ఉన్నాను. తను ఇన్స్టిట్యూట్ ఉన్నప్పుడు ఏంటంటే అసలు బుక్స్ తీయదు, రాగానే ఆడుకోవడం స్టార్ట్ చేస్తూ ఉంటుంది ఫ్రెష్ అప్ అయిపోయి. సో పిల్లలు వస్తే ఏంటంటే ఇంటికి దానికి ఒక పండగలా ఉంటుంది అనమాట. ఎందుకంటే ఇంట్లో ఒక్కతే ఉంటుంది కదండి. సో ఆడుకోవడానికి కూడా ఎవరు ఉండరు కాబట్టి వాళ్ళందరితో కూడా మంచిగా ఆడుకుంటూ ఉంటుంది. సో క్లాసెస్ జరుగుతూనే ఉంటాయి, తను ఇల్లంతా కూడా తిరుగుతూ ఉంటుంది పిల్లలతో పాటు ఆడుకుంటూ. ఇంకా వాళ్ళు వెళ్ళే వరకు బుక్స్ కాడికైతే రాదండి ఇన్స్టిట్యూట్ ఉన్న రోజైతే. ఇంకా వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మంచిగా హోంవర్క్ అంతా కూడా రాసుకుంటూ ఉంటుంది. ఇంకా మొత్తం క్లీనింగ్ అంతా కూడా కంప్లీట్ అయిపోయినట్టేనండి. సో నైట్ కూడా ఇలా క్లీనింగ్స్ అనేవి ఉంటూ ఉంటాయి నాకు. ఇంకా వ్లాగ్లో మీతో షేర్ చేసుకుందామని అనిపించింది. ఇంకా చాలామంది కూడా కామెంట్ చేస్తూ ఉన్నారు కదా మీ వారు ఏం చేస్తారనేసి. సో ఇదేనండి మా వారు చేసేదైతే ప్రొఫెషన్ ఇదనమాట. మ్యూజిక్ ఫీల్డ్ అయితే ఉన్నారు. కీబోర్డ్ అండ్ గిటార్ అయితే నేర్పిస్తారనమాట పిల్లలకి. సో సర్టిఫికేషన్ కూడా చేపిస్తూ ఉంటారు. ఇది మా వారి ప్రొఫెషన్ అండి. క్లారిటీ వచ్చిందని అనుకుంటున్నాను. సో ఇలా అండి మా ఇల్లు అయితే రెండు విధాలుగా యూజ్ చేసుకుంటూ ఉన్నాము, ఇన్స్టిట్యూట్ కమ్ హౌస్ అనమాట. సో కొంచెం కష్టంగానే ఉన్నా కూడా బద్దకించకుండా పనులన్నీ చేసుకుంటూ ఉంటాను అందుకనే. ఎందుకంటే కొంచెం పని ఎక్కడిదక్కడ ఉండిపోయింది అనుకోండి, క్లాసెస్ ఉన్నప్పుడు మనకి ఇబ్బంది అయిపోతుంది అనమాట. సో పిల్లలు వచ్చి కూర్చుంటారు కాబట్టి నీట్గా కూడా ఉండదు. అందుకని ఎప్పుడు పని అప్పుడు మ్యాక్సిమం చేసేసుకుంటూ ఉంటాను.
ఏమైంది? కరెక్టే కదా?
అలా టచ్ కొంచెం కొంచెం టచ్ చేసి.
ఏం కాదు, కొంచెం టచ్ అయిందా? ఏంటిది ఇది సబ్జెక్టు?
హౌస్.
హౌస్ అనేది వర్డ్, సబ్జెక్ట్ ఏంటి చెప్పు. ఏం సబ్జెక్ట్ అది? ఏం రాస్తున్నాను?
హౌస్.
ఇంగ్లీషా, లెక్కల, మ్యాథ్సా, తెలుగు అలా ఉంటుంది కదా అంశు.
ఇంగ్లీష్.
మరి సబ్జెక్ట్ అంటే చెప్పట్లేదు, అర్థం కావట్లేదు నీకు. రాయ్.
H U
H U T S huts.
H U L.
T అది టీచరు రెడ్ మార్క్ పెట్టారు, అర్థం కావట్లేదా? T S.
H U T
S.
S.
Huts.
Hut.
ఇంకా అలా అనమాట. పాపతోటి హోంవర్క్ అంతా కూడా చేపించేసి కొద్దిసేపు తనతో టైం స్పెండ్ చేశానన్నమాట. ఇంకా తర్వాత కిచెన్లో గిన్నెలన్నీ కూడా తోమ పెట్టేసుకున్నానండి, సింక్లో ఏం లేకుండా. ఇంకా డిన్నర్ కూడా చేయలేదు. సో చేయకముందే ఇలా గిన్నెలన్నీ కూడా వాష్ చేసి పెట్టేసుకున్నాను. ఇంకా మార్నింగ్ నేను అదే రోజు పప్పు నానబెట్టి పెట్టుకున్నాను కదండి. సో అదంతా కూడా ఇప్పుడు మిక్సీ పడదామని అనుకుంటున్నాను దోశ కోసం అనమాట. ఇంకా గ్యాస్, కిచెన్ కౌంటర్ టాప్ అంతా క్లీనింగ్ అయితే కంప్లీట్ కాలేదండి. గిన్నెలు ఒకటి కడిగేసి సింక్ అది క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఎందుకంటే ఇప్పుడు పప్పు మిక్సీ పట్టేది ఉంది, తర్వాత డిన్నర్ కూడా కంప్లీట్ కాలేదన్నమాట. మళ్ళీ డిన్నర్ చేస్తాం, ఇంకా కొన్ని గిన్నెలు అయితే పడతాయి కదా. ఇంకా అవి కూడా ఒకేసారి క్లియర్ అయిపోయిన తర్వాత ఇంకా అప్పుడు లాస్ట్గా పడుకునే ముందు గ్యాస్, కౌంటర్ టాప్ అంతా నీట్ చేసేసుకుని పడుకుంటామన్నమాట. సో కంపల్సరీ పనులు చేసుకుని పడుకున్నామంటే నైట్ టైంలోనూ మనకి మార్నింగ్ లేచేసరికి కిచెన్ అనేది కొంచెం ఫ్రెష్గా కనిపిస్తూ ఉంటుంది. అలా కాకుండా సింక్ నిండా గిన్నెలుండి గ్యాస్ అంతా చిరాగ్గా, కౌంటర్ టాప్ అంతా మెస్సి మెస్సిగా కనిపించింది అనుకోండి, మైండ్ అంతా కూడా చాలా డిస్టర్బెన్స్గా అనిపిస్తుంది కదా. సో మళ్ళీ అదంతా క్లీన్ చేసుకుని వండాలంటే లేట్ అయిపోతూ ఉంటుంది. అందుకనే నైట్ ఈ పనులన్నీ కూడా చేసి పెట్టేసుకుంటూ ఉంటాను నేనైతే. సో పాపని స్కూల్కి పంపించి మా హస్బెండ్ని వర్క్ పంపించాలంటే నైట్ ఇవన్నీ కూడా కొంచెం ప్రీ ప్లానింగ్స్ అనేవి చేసుకుంటూ ఉంటాను. ఒకవేళ రేపు వాళ్ళకి హాలిడే లేదంటే నాకు హెల్త్ బాగాలేదు, ఈ రెండు సందర్భాల్లో మాత్రమే కొంచెం బద్దకిస్తానేమో కానీ నార్మల్ డేస్లో అయితే కంపల్సరీ పని అంతా కూడా చేసేసుకుంటూ ఉంటాను. ఇంక ఇక్కడ ఏంటంటే పప్పు మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీ అనేది రిపేర్ వచ్చిందని చెప్పాను కదండి. సో అదైతే చేంజ్ తీసుకొచ్చారనమాట. ఇందాకే ఆన్ చేసి చూసాను, బాగానే తిరుగుతుంది. పప్పు అయితే రెండు ట్రిప్పుల కింద పట్టుకున్నాను. సో ఈ దోశ పిండి వచ్చేసి నాకు త్రీ ఫోర్ డేస్ వరకు వస్తుందన్నమాట. ఇంకా మిక్సీ లోడ్ కూడా బాగా లాగుతుందండి. ఇంతకు ముందు ఏంటంటే లోడ్ లాగేది కాదు, కొంచెం పప్పు ఎక్కువైనా కూడా సరిగ్గా తిరిగేది కాదు. ఇప్పుడు బాగానే లాగుతుంది రిపేర్ అది అయిన తర్వాత. ఆన్ ఆఫ్ బటన్ ఏదో ఉంటుందంటండి, ఆ బటన్ అయితే తీసేసి కొత్త బటన్ వేశారంట. సో మా హస్బెండ్ అయితే చెప్పారు, ఇలా ఏమన్నా రిపేర్ చేయించాలంటే దగ్గరుండే చేపిస్తూ ఉంటారు. సో ఇచ్చేసి మళ్ళీ వస్తామని చెప్పి ఇంటికి వచ్చి కాసేపు ఆగి వెళ్ళి అలా చేయరనమాట, దగ్గరుండి చూస్తారు. ఎందుకంటే ఇక్కడ చాలా మోసాలు జరుగుతూ ఉంటాయండి హైదరాబాద్లో. సో మంచిగా ఉందనుకోండి అవి వాళ్ళు తీసేసి మనకి పాతవి సెకండ్ హ్యాండ్లో అలా వేసేస్తూ ఉంటారనమాట రిపేర్స్ అలా వచ్చినప్పుడు. అందుకనే మా హస్బెండ్ ఏంటంటే ఏమన్నా ఇలా రిపేర్స్ చేయించేటప్పుడు దగ్గరుండి చేపిస్తూ ఉంటాడు. అది ఫోన్లు అయినా కానీ మిక్సీ అయినా ఇంకేమన్నా టీవీ అలా ఏం రిపేర్లు ఉన్నా కానీ దగ్గరుండి చేపిస్తూ ఉంటారనమాట. ఇంక ఇక్కడ నేనైతే పప్పు రెండు ట్రిప్పుల కింద పట్టేసుకుని ఒక గిన్నెలో అయితే పెట్టేసుకుంటున్నాను. ఫస్ట్ టైం వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే ఒక లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పేరు శాలిని, నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటాను. సో ప్రతిరోజు ఫైవ్ టు సిక్స్ మధ్యలో మన వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి ఈవినింగ్ టైంలో. మీకు కనుక నా ఛానల్లో వీడియోస్ అన్నీ నచ్చి ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఫాలో అవుతారని అనుకుంటున్నాను. సో వీడియోలో చిన్న కంటెంట్ మీకు నచ్చినా కూడా తప్పకుండా ఫాలో అయ్యి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతిరోజు కూడా ఫైవ్ టు సిక్స్ మధ్యలో వీడియోస్ అయితే వస్తూ ఉంటాయండి. ఇంకా లైక్ చేయడం వల్ల కొంతమంది కొత్త వాళ్ళు కూడా మన వీడియోలు అనేవి సజెస్ట్ అవుతాయి. వాళ్ళలో ఎవరికైనా వీడియోలు నచ్చే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి.
ఇంక ఇక్కడ మిక్సీ పట్టడం అయితే పూర్తయిపోయిందండి పిండి. సో అక్కడ మిక్సీ అదంతా కూడా తీసేసి పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇంకా మా ఇంటి గురించి డీటెయిల్స్ అయితే అర్థమైనాయి అని అనుకుంటున్నాను. సో ఇన్స్టిట్యూట్ కమ్ హౌస్ అనమాట. మా వారి ప్రొఫెషన్ వచ్చేసి మ్యూజిక్ ఇన్స్ట్రక్టర్ అండి. సో స్కూల్లో కూడా మ్యూజిక్ టీచర్గా వర్క్ చేస్తున్నారు. ఇంట్లో కూడా సైడ్గా ఇలా ఇన్స్టిట్యూట్ లాగా అయితే రన్ చేస్తున్నారు అనమాట. పిల్లలకి కీబోర్డ్ అండ్ గిటార్ అయితే నేర్పిస్తూ ఉంటారు. సో అదండి ఇన్స్టిట్యూట్ కమ్ హౌస్ స్టోరీ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇంకా నైట్ కంప్లీట్ అయిపోయిందండి, అక్కడికి డిన్నర్ అయితే చేసేసాము. ఇంక ఇది మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ లేవగానే ఇక్కడ ఫస్ట్ రైస్ పెట్టేసుకుని ఆ పక్క జీరా వాటర్ అయితే పెట్టేసుకున్నాను. సో మా వారికి నాకు ఇద్దరికి కలిపి కొంచెం ఎక్కువ వాటర్ పెట్టుకున్నాం అనమాట. ఇంకా నైట్ రొటీన్ టు మార్నింగ్ కాబట్టి నేను కంటిన్యూ చేసేస్తున్నానండి. ఇంకా దోశ వేద్దాం అనుకుంటున్నాను కదా, చట్నీ కోసం అయితే టమాటా కట్ చేసి పక్కన పెట్టుకున్నా. ఇంకా కూర కోసం అయితే బీరకాయలు కట్ చేసుకున్నాను. సో మొత్తం పీల్ చేయకుండా కొంచెం ఇలా తొక్కతో ఉంటేనే బాగుంటుందండి. సో అందులో ఫైబర్ అదంతా ఉంటుంది కాబట్టి హెల్త్కి మంచిదన్నమాట. బీరకాయలు అసలు నిజంగా తొక్కతో వండుకుంటే చాలా బాగుంటుందండి, హెల్తీగా ఉంటుంది అనమాట. నాకైతే బాగా అనిపిస్తుంది. ఇంక ఇక్కడ జీరా వాటర్ అయితే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేసుకున్నా. చట్నీ కోసం అయితే టమాటాలు ఇవన్నీ కూడా ఫ్రై చేసుకుంటున్నాను. పల్లీలు కూడా వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇలా టమాటా ప్లస్ పల్లీ కలిపి చట్నీ చేస్తే బాగుంటుందండి. సో రైస్లో కూడా వేసుకుని తినొచ్చు, లేదంటే ఇలా దోశలో కానీ ఇడ్లీలో కానీ దేనిలోకైనా కానీ బాగా సూట్ అవుతుందన్నమాట. ఇంకా నైట్ పిండి అంతా కూడా నేను మిక్సీ పట్టి పెట్టేసుకున్నాను కదా, మంచిగా పొంగింది. ఇందులో కొంచెం సాల్ట్ వేసేసుకుని బాగా మిక్స్ చేసుకుని దోశలు అయితే వేసేస్తున్నాను. పాపకైతే ఫస్ట్ ఒక దోశ వేసి ఇచ్చేస్తే తను తింటూ ఉంటుంది. ఈ మధ్య మా పాప అయితే కొంచెం వీక్ అయిపోయిందండి. రీజన్ నాకు తెలియట్లేదు కానీ చాలా డల్గా కనిపిస్తుంది. స్కూల్లో కూడా లంచ్ తింటుందో లేదో అర్థం కావట్లేదు. తింటున్నావా అని అడిగితే తింటున్నానని చెప్తుంది. సో నేను కొంచెం గట్టిగా మాట్లాడితే ఏడవడం స్టార్ట్ చేస్తుంది. మా పాప కూడా బాగా సెన్సిటివ్ అనమాట, నాలాగనే ప్రతి చిన్నదానికి కూడా ఏడుస్తూ ఉంటుంది. ప్రతి చిన్న విషయాన్ని కూడా హార్ట్కి తీసేసుకుని బాధపడిపోతూ ఉంటుందండి. సో తను ఏమన్నా బాధపడుతుందో లేదంటే హెల్త్ ప్రాబ్లం ఏమన్నా ఉందో నాకైతే ఏం అర్థం కావట్లేదు. కానీ పాప అయితే చూడడానికి చాలా డల్గా నీరసంగా అనిపిస్తుంది అనమాట. సో స్కూల్లో టీచర్స్ని కూడా అడిగాను నేను, ఫుడ్ అది తింటుందా అంటే తింటుందని చెప్పారు. నాకైతే డౌటేనండి. సో రైస్ కలిపి బాక్స్లో పెట్టేస్తాను కదా, కనీసం ఒక పచ్చిమిరపకాయ తొక్క కూడా వెనక్కి రాదు. అంటే అంత నీట్గా తింటారా చిన్నపిల్లలని నాకు డౌట్ అనమాట. సో వాళ్ళేమన్నా రైస్ పాడేస్తున్నారా అని అనిపిస్తూ ఉంటుంది నాకైతే. ఇలా రకరకాల డౌట్లు వస్తూ ఉంటాయి. లాస్ట్ వీక్ అంతా కూడా నాకు ఫీవర్ కదండి. సో అప్పటి నుంచి తనైతే కొంచెం డల్గా ఉందన్నమాట. రీజన్ నాకు అర్థం కావట్లేదు, ఎందుకంటే నాకు తగ్గింది, ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, అయినా కానీ తను కొంచెం డల్గానే కనిపిస్తుంది. ఇంకా అందుకనే ఫస్ట్ తనకి ఫీడ్ చేసిన తర్వాత మిగిలిన వర్క్ చేద్దామని మార్నింగ్ అయితే దోశ వేసేసాను. ఇంకా చట్నీ కూడా ప్రిపేర్ చేసేసి ఇలా దోశ అయితే వేసి ఇచ్చాను అనమాట తనకి. మొన్న డిసెంబర్కి కూడా తనకి ఫైవ్ కంప్లీట్ అయ్యి సిక్స్ వచ్చాయండి. సో ఇయర్ కూడా కొంచెం చేంజ్ అయితే మనిషిలో కొంచెం చేంజెస్ వస్తాయని అంటూ ఉంటారు కదా, అదేమన్నా ఎఫెక్ట్ పడిందా? సో నాకైతే ఏం అర్థం కావట్లేదు. పాప అయితే ఇది ఇలా ఉందండి, చాలా డల్గా ఉంటుంది, నీరసంగా ఉంటుంది. యాక్టివ్గానే ఉంటుందండి, ఆడుకోవడం అంతా బాగానే ఉంది, తినేయటం కూడా కొంచెం బాగానే తింటుంది. కానీ నాకే చూడడానికి బాగా అనిపించట్లేదు, తను అలా చాలా డల్గా నీరసంగా కనిపిస్తూ ఉంది. సో రీజన్ ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఇంక ఇక్కడ కర్రీ అయితే స్టార్ట్ చేశాను అనమాట. సో ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టేసుకున్నాను, బీరకాయలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను. కూర అయితే చేసేస్తున్నానండి వాళ్ళ. సో బీరకాయ కూర అనమాట. నాన్ స్టిక్ కడాయి ఇందులో కూర చేయక చాలా రోజులు అయిపోయింది, ఎందుకంటే ఇది కొంచెం అడుగు పట్టేస్తూ ఉంటుంది అనమాట. సో వేరే గిన్నె కడిగేది ఉంది, ఇంకా అది పక్కన పెట్టేసి నేను ఇందులో అయితే కూర చేసేసుకుంటున్నాను ఇవాళ. బీరకాయలు చూసారా ఎంత హెల్తీగా అనిపిస్తున్నాయో. సో ఇవేంటంటే మా హస్బెండ్ స్కూల్ నుంచి వచ్చేటప్పుడు అక్కడ డెడ్ ఎండ్లో ఆటోలో అమ్ముతారనమాట. సో రైతులు వాళ్ళే స్వయంగా పండించి తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. కేజీ నలభై రూపాయలకే ఇచ్చారండి. సో ఇక్కడ మన సైడ్ అడిగితే కేజీ అరవై రూపాయలు అయితే చెప్పారనమాట. సో అలా ఉంటాయి రేట్లు అయితే. చాలా లేతగా ఉన్నాయండి, హెల్తీగా అనిపిస్తున్నాయి అనమాట బీరకాయలు అయితే. సో వాళ్ళు ఎలాంటి
ఫెర్టిలైజర్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా పండించామని చెప్తారు. సో అక్కడ ఏదో ఒక రకం కూరగాయలు అయితే పెడుతూ ఉంటారండి. ఆటోలో తీసుకొచ్చేసి తక్కువ తక్కువ ధరలకే ఫ్రెష్గా అయితే అమ్ముతూ ఉంటారు వెజిటేబుల్స్. సో కాలీఫ్లవర్ కానీ, టమాటా, అల్లం, వెల్లుల్లిపాయలు, తర్వాత ఉల్లిగడ్డలు, బీరకాయలు, వంకాయలు, చిక్కుడుకాయలు, ఇలా రకరకాల కూరగాయలు. కానీ అన్నీ ఒకే రోజు తీసుకురారండి, ఒక్కో రోజు ఒక్కొక్క ఐటమ్ అలా తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా మా ఓనర్ ఆంటీ దగ్గర కొన్నాను కారం అని చెప్పాను కదా, సో బాగానే ఉందండి. కలర్ చూడడానికి అలా ఉంది కానీ టేస్ట్ పరంగా అయితే బాగానే ఉందన్నమాట. పర్వాలేదు, యూజ్ చేయొచ్చు అనిపించింది నాకైతే. సో అలాంటి మొత్తానికి బీరకాయ కూర అయితే వండేసాను. ఇక్కడ కొంచెం అడుగడుతుంది చూస్తున్నారా. సో ఈ కడాయిలో నేను ఎప్పుడూ ఏ కూర వండినా కూడా కాలిపోతూ ఉంటుంది, అందుకని దీన్ని ఎక్కువగా యూజ్ చేయను. ఇంకా పాపని స్కూల్లో వదిలేసి వచ్చాను. వంట అది అయిపోయిన తర్వాత తనకి తినిపించేసి బ్యాగ్ అదంతా కూడా సర్దేసి స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాత ఇక్కడ బయట మొక్కల దగ్గర ఎండ అయితే బాగా వస్తుందన్నమాట. సో చూడడానికి బాగా అనిపించి చిన్న వీడియో తీసుకున్నాను. ఇంక ఇక్కడ గులాబీలు చూసారా, భలే వచ్చాయి గుత్తు గులాబీలు. అయితే ఇక్కడ మొగ్గలకి నూగులాగా వచ్చేసిందండి తెల్ల తెల్లగా. సో నాకైతే అర్థం కావట్లేదు ఎందుకు వచ్చింది ఏంటో, ఇలా వైట్ వైట్గా అయితే ఉందన్నమాట. సో మొగ్గలన్నీ కూడా అదే పట్టేసి ఉంది. పువ్వులు వస్తాయో రాదో అక్కడ నుంచి అయితే అర్థం కావట్లేదు. సో ఆ నూగు ఎందుకు వస్తుంది, ఎలా పోతుందో నాకైతే తెలియదు. మీలో ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంక ఇలా లెవెన్ లెవెన్ థర్టీ వరకు కూడా ఎండ అయితే ఇక్కడ బాగా ఉంటుందండి మొక్కలకి. ఇంక ఇప్పుడు ఎండలు కూడా చాలా ఎక్కువగా వస్తున్నాయండి. సో సమ్మర్ లాగానే అనిపిస్తుంది నాకైతే, అంత ఎక్కువ ఎండలు అనమాట. మొక్కలు కూడా నాకు డౌట్గానే ఉంది, కొన్ని రోజులే బాగుంటాయేమో అని అనిపిస్తుంది. సో చూడాలి. ఇంకా లోపలికి వచ్చేసి యథావిధిగా మళ్ళీ ఇల్లు క్లీనింగ్ అంతా కూడా స్టార్ట్ చేశాను అనమాట. సో మనకి ఒక సైకిల్ లాగా తిరుగుతూ ఉంటుందండి పని అనేది. సో మార్నింగ్ నుంచి నైట్, నైట్ నుంచి మార్నింగ్ అలా అనమాట. ఎండ్లెస్ వర్క్ మనది, హౌస్ వైఫ్ వర్క్ అనేది. మళ్ళీ వచ్చి లోపల ఇల్లంతా సర్దుకుని క్లీనింగ్ అంతా కూడా చేశాను. నైట్ చూపించాను కాబట్టి ఇంకా క్లీనింగ్ చూపించలేదు. ఇక్కడితో వీడియో అయితే ఎండ్ చేసేస్తున్నాను. Thank you for watching friends. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.